హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి బండి మీద అమ్మే గట్టి పకోడీ ఎలా వేసుకోవాలో, ఉల్లిపాయ పకోడీ చాలా టేస్టీగా కరకరలాడుతూ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఆనియన్ పకోడీ. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా ఒక బౌల్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఈ ఉల్లిపాయలు వేసుకుందాం ఆనియన్ పకోడీకి. అలాగే చిన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్ బాగుంటుందండి. రుచికి సరిపడగా ఉప్పు, అలాగే కారం, ఇప్పుడు ఇవన్నీ కలుపుకుందామండి. ఉల్లిపాయల నుంచి వాటర్ ఉంటుంది కదండి, అవన్నీ బయటకు వాటర్ వచ్చేలాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు ఇలాగ కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకొని చూసుకొని కలుపుకుంటుండండి, ఎందుకంటే ఉల్లిపాయల్లో వాటర్ ఉంటుంది కాబట్టి. బాగుంటుందండి, కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తుంది. ఇలా కలిపేటప్పుడు ఇలా గట్టిగా ఉంటే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చూసుకుంటూ కలుపుకోండి. గట్టి పకోడీ కాబట్టి లూజ్ అయితే బాగోదు. ఇదిగోండి, పిండి కలపడము అయిపోయిందండి. ఎప్పుడైనా ఇలా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్లో వేస్తుంటే ఇలా ఇలా పడాలండి మనకి. అప్పుడే మనకి గట్టి పకోడీ కరకరలాడుతూ బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడి చేసుకుందామండి. ఇది పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, ఆయిల్ స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకున్నాను. పొయ్యి మీద వేడయ్యింది. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని కొద్ది కొద్దిగా అందులో వేసుకుందామండి.
ఇలా వేసుకున్నాం కదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. హై ఫ్లేమ్లో పెడితే కొంత తొందరగా కలర్ వచ్చేస్తుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, ఇలా కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో, కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఇలాగ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇదిగోండి, ఇంకొక వాయి కూడా వేసుకున్నాను. ఇదిగోండి, ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇది కూడా ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, ఇదిగోండి రెడీ అయిపోయింది కరకరలాడుతూ వేడివేడిగా పకోడీ. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, చక్కగా చేసుకుని తినేయండి, ఇంకెందుకు లేటు. వీడియో కనుక నచ్చినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.